ఏ చెప్పులు చూసేపాటికి ఏం ఆనందం వచ్చేసింది తెమ్మ.
నాకు అవే కావాలి.
యావ కావాలా? అవే కావాలా?
ఎలా కావాలి?
ఎలా కర్లారువా తీస్తాడు.
యాభై రూపాయలు అమ్మేది.
నూరు రూపాయలకే నేను పోతాండవా ఊరికే?
ఊరు కాడ
ఇంకేడికే?
నూర్చి.
అంగన్వాడికే? అది కూడా తిరగదు పద. మన ఊర్లో కదా పోవాల్సిందే, ఈడ కాదు కదా. వస్తా ఉన్నాం. కొండా ఈడు కూడా పోవాలా? ఏడొచ్చినా పోవాలా? పద.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఇంకా చూసారు కదండి, కొత్త చెప్పులు అయితే కొనుక్కునింది. ఇది ఒక నాకు తెలిసి ఆ అమ్మాయికి అయితే ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసామన్నమాట చెప్పులు కొనడం. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక పదకొండు పన్నెండు జతలే అయింటాయండి, ఇంకా ఎక్కువే అయింటాయి. అవన్నీ ఎక్కడ పోయాయి కూడా తెలియదు. నేనైతే గుర్తుగా ఒక వన్ ఇయర్ వరకు దాచిపెట్టుకున్నానండి కొన్ని చెప్పులు అయితే. అంటే ఒక ఐదారు జతల చెప్పులు అయితే దాచిపెట్టాను అనమాట. ఇంకా అవి కూడా లేవు. ఇంకా అమ్మాయి అయితే బ్యాగు ఇంటి దగ్గర నుండి తెచ్చుకుందండి. నేను అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అంగన్వాడికి వెళ్తానని చెప్పేసి ఇంకా అది వేసుకొనేసి ఇంకా అంగన్వాడికి అయితే వెళ్ళామన్నమాట. కానీ వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే నేను ఉంటేనే ఉంటుందంట, లేకపోతే అస్సలు ఉండదు. అందుకోసం అని చెప్పేసి వెళ్ళి చూపించి కాసేపు అలా కూర్చోపెట్టుకొని తీసుకొచ్చేసాను. ఇంకా ఇక్కడైతే నేను బట్టలు ఆరేసేస్తున్నానండి. మా అమ్మ అయితే బట్టలు ఉతికేస్తుంది. ఇంకా చాలా అంటే చాలా రోజులు అయిపోయింది అనమాట ఇలా మా అమ్మ ఉతకడం, నేను ఆరేయడం. ఇది నాకు మ్యారేజ్కి ముందేమో ఇలా చేసిండేది. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా లేదండి, రేర్ అనమాట. ఇంకా ఒకరు ఉతికి ఒకరు ఇలా ఆరే ఆరేస్తుంటే కొంచెం పెయిన్ అంటే పని చేసినట్టు కూడా ఉండదన్నమాట, ఒక్కోరు ఒక్కో పని చేస్తే. ఇంకా మా అమ్మ ఉతుకుతుంది, నేనైతే ఆరేస్తున్నాను. మధ్యలో పిల్లలు మాత్రం నిజంగా భలే అంటే భలే ఆడుకుంటా అన్నారు నీళ్ళలో. మా చింటూ బిట్టుకి ఏంటంటే నీళ్లు దొరికితే చాలన్నమాట. అక్కడైతే అంతగా అందుబాటులో ఉండవు, కానీ ఇక్కడ వస్తే మాత్రం నిజంగా ఎనీ టైం నీళ్ళలోనే ఉంటారనమాట. ఇంకా అంతా కిందనే కదా, ఇంకా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. ఈ మధ్యలో వీడియో మధ్యలోనే చూపిస్తానండి. చింటూ అయితే ఏం బీభత్సంగా ఆడుకున్నాడో చూపిస్తాను. Bittu అయితే కాస్త తక్కువగా తక్కువే, కానీ చింటూ మాత్రం జాస్తి ఆడుకున్నాడు అనమాట. ఇలాంటి వీడియోస్ మా ఇంటి దగ్గర తీయడానికి కుదరదండి, ఎందుకంటే అది మా అంటే రోడ్డు కట్ సైడ్ ఉతుకుతారు, అంతా పైనే ఆరేసుకోవడం కాబట్టి కుదరదనమాట. ఇదైతే ఇంటి దగ్గరే క్లారిటీగా చూపించవచ్చు అనే దాంతో నేనైతే వీడియో తీస్తున్నాను. నార్మల్గా చాలామంది యూట్యూబర్స్ సేమ్ ఇలానే ఉతకడం, ఆరేయడం, బట్టలు పిండడం ఇదంతా కూడా పెడతారనమాట. కానీ నాకు ఆ ఛాన్స్ దొరకలేదండి. కానీ ఇప్పుడు దొరికింది కదా, ఎందుకు వదులుకోవడం అన్నట్టు నేనైతే ఇక్కడ వీడియోలో పెట్టేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, మా చింటూ మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్ నుండినే ఉన్నాడనమాట. కాకపోతే వీడియోలో మిస్ అయ్యాడండి ఇప్పుడు. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, అసలా నిజంగా మా అమ్మ ఎటు వెళ్తే అటు వెళ్తున్నాడు అనమాట. అక్కడ జగ్గు తీసుకునేసినా సరే ఆ జగ్గు కోసం మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ నీళ్ళలో అద్ది ఏదేదో చేసుకుంటున్నాడు అనమాట. నేను కూడా ఎందుకులే ఆడుకుంటున్నాడు, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేను కూడా పెద్దగా ఏం అనలేదండి. ఇంకెక్కడ చూస్తున్నాడు కదా, బాగా ఆడుకున్నాడు అనమాట చింటూ మాత్రం. Bittu మాత్రం సైలెంట్గా లోపల కూర్చున్నాడు. పెళ్లి కాని అమ్మాయిలకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే ఏదైనా మీరు అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే అది మ్యారేజ్ ముందు వరకే, ఆ తర్వాత అస్సలు కుదరదు. ఒకవేళ చేయాలనే బుద్ధి ఉన్నా సరే ఈ పిల్లలు ఒకవేళ పిల్లలు అయింటే పిల్లలతోనే అస్సలు అవ్వదనమాట. మీరు ఏదైనా చేయాలి హెల్ప్ అన్నప్పుడు మ్యారేజ్కి ముందే చేసేయండి. వాళ్ళు మ్యారేజ్కి ముందు చెప్తారనమాట, మనం అప్పుడు వినము. మ్యారేజ్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళ ప్లేస్లోకి వస్తే కానీ మనకి వాళ్ళ వాల్యూ మనకి తెలియదు అనమాట. ఇది మాత్రం నిజమండి, నిజంగానే నిజం. ఇది నేను నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసినందుకు చెప్తున్నాను అనమాట. అందుకే చెప్తున్నాను, మ్యారేజ్కి ముందు అమ్మ నాన్న ఎలా చెప్తే అలా ఖచ్చితంగా వినండి. మన మంచి కోసమే అమ్మ నాన్న చెప్తారనమాట. ఇంకా నేనైతే బట్టలు పిండేశాను, ఇంకా ఆరవేసేసాను అనమాట. మా అమ్మ ఉతుకుతుంది. ఫస్ట్ అయితే పెద్దవాళ్ళవంతా ఉతికేసి ఉతికేసేసింది, ఇంకా చిన్న వాళ్ళవైతే ఉతుకుతుంది అనమాట. మా చింటూ చూడండి ఆ జగ్గు కోసం మళ్ళీ వెళ్తున్నాడు. ఆ జగ్గిస్తే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు అనమాట. ఇలా ఆడుకుంటున్నాడు. నాకైతే భలే క్యూట్ అనిపించింది అనమాట. నార్మల్గా బట్టలు ఉతికితే ఎవరికైనా అలుపు వస్తుంది, కానీ మా అమ్మకి కొంచెం ఎంకరేజ్మెంట్ అనమాట. ఈ చింటూ దగ్గర మాట్లాడుకుంటూ బట్టలన్నీ ఉతికేసిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా హస్బెండ్ అయితే ఎగ్ రైస్ తెచ్చారనమాట. ఇంకా ఆ ఎగ్ రైస్ నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదైనా ఉంది అంటే అది ఎగ్ రైస్ అనండి. బిర్యానీ కంటే ఎగ్ రైస్ ఫేమస్ అనమాట. నేను బాగా తింటాను ఎగ్ రైస్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అంటే మరీను మా ఇంటికి వస్తే ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇచ్చేస్తారండి. ఇంకా అలా తింటున్నాను. ఇంకా మా అత్తమ్మ ఊరు వెళ్తుందండి. ఇంకా మా అత్తమ్మ ఊరు వెళ్తుంది అని చెప్పేసి మా అమ్మ ఇవన్నీ ప్యాక్ చేసిందనమాట. ఇంకా ఈ కూరాకు వచ్చేసి చేలల్లో ఉందనమాట, ఇంకా మా చేను దగ్గర. ఇంకా అవన్నీ తీసి పెడుతుందనమాట మా అమ్మకి ఇంటికి ఎత్తుకొని వెళ్ళడానికి. ఇంకా అలా రెడీ అయిందో లేదో మా అత్తమ్మ, మా హితి చూస్తున్నారు కదా, నేను వస్తాను అని చెప్పేసి అరుస్తూ ఉందనమాట. ఇంకా నేను అట్లా వెళ్ళను, హాస్పిటల్కి వెళ్ళేసి వస్తాను అని చెప్తే కూడా వినకుండా ఆ అమ్మాయి అయితే ఏడుస్తుంది. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఏం చేయలేక ఇంకా ఆ అమ్మాయిని కూడా రెడీ చేసేసామన్నమాట. నేను చాలానే చెప్పి చూసానండి, వద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి. కానీ హితమ్మ అస్సలు మాట వినదు. ఒకసారి ఫిక్స్ అయిందంటే ఇంకా మా అత్తమ్మను కూడా ఎట్టు కదలనిదండి, పట్టేసుకుంటది కాలు గట్టిగా. ఇంకా మా అత్తమ్మ అయితే కరిగిపోతుంది అనమాట. ఇంకా అలా కరిగిపోయి తీసుకెళ్ళిపోతుంది ఊరికైతే. ఇంకా నేను వెళ్తాను అని చెప్పేసి బాయ్ చెప్పంగానే Bittu కూడా పరుగు పరుగు ఇంకా మా అత్తమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట.
ఇంకా చూస్తున్నారు కదా, ఇద్దరు ముగ్గురు రెడీ అయిపోయారు. ఇంకా బిట్టునైతే నా దగ్గరికి ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళిపోయడానికి రెడీ అయిపోయారు. ఇంకా ఫైనల్లీ ఈరోజు హితమ్మ అయితే ఊరికైతే వెళ్తుందనమాట. నాకు బాధే ఉంటది, కాకపోతే కొంచెం తలనొప్పి తగ్గుతుందండి. ఇంకా నిజం చెప్పాలంటే బాధ అనమాట. హితం ఉంటే ఏదో ఒక మాట చెప్తూ ఉంటది, నవ్విస్తూ ఉంటది, కోపం తెప్పిస్తూ ఉంటది. పిల్లోళ్ళకి ఎక్కువ ఎక్కడైనా వెళ్ళినారు తీసుకురమ్మంటే తీసుకొస్తా ఉంటది, కొంచెం హెల్ప్గానే ఉంటది. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే వాళ్ళు ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయారండి. ఇంకా ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఇంకా పిల్లల్ని అయితే నిద్ర పెట్టాను, కానీ వాళ్ళు ఫైవ్ మినిట్స్కి ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి లేస్తూనే ఉన్నారు. ఫుడ్ అయితే తినకుండా పడుకునేసారనమాట. ఇంకా అలా మా అమ్మ అయితే నేను ఇవాళ రైస్ చేశాను చేయమని చెప్పానండి. అందుకోసమని చెప్పేసి రైస్ అలానే చిక్కుడుకాయ తాలింపు అయితే చేసిందనమాట. చాలా టేస్టీగా ఉంది. అందరికీ తెలిసిందే కదా, అమ్మ
ఏం చేసినా నచ్చుతుంది. ఇంకా అమ్మ తర్వాత వే అంటే అమ్మని బీట్ చేసేది ఏది లేదనమాట. అమ్మ ప్రేమను మించిన ప్రేమ ఇంతవరకు దొరకలేదు, దొరకదు కూడా. వాళ్ళ ప్లేస్ని రీప్లేస్ చేయడం అస్సలు కుదరదండి. ఇవాళ ఎందుకో ఈవినింగ్ టైంలో చాలా ఆకలేసేసింది. మా ఆకలేస్తుంది అని చెప్పంగానే టెన్ మినిట్స్లో డిన్నర్ ప్రిపేర్ చేసేసిందండి. అలా ఉంటుంది అమ్మ అంటే. ఇంకా మా అమ్మ అయితే ఇవాళ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసింది. ఇంకా ఇలాంటి తాలింపులు అయితే నాకు చాలా ఇష్టం, ఇష్టంగా తింటానండి. డిన్నర్ చేసేసాను.